రాగిపిండితో ఏమన్నా చేసామనుకోండి, మనమైతే ఇష్టంగా తింటాం, పిల్లలు అంత ఇష్టం చూపించరు కదండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇద్దరూ ఇష్టంగా తినేలాగా రాగిపిండితో కొన్ని వెరైటీస్ చేసేసుకుందాం పదండి. Welcome back to Akka Chelli Oka Kuturu. దానికోసం ముందు ఇంట్లో మనం పట్టించుకున్న రాగిపిండి అన్నా లేకపోతే కొన్న రాగిపిండి అన్నా ఒక కప్పు తీసుకొని, ఏ కప్పుతో రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్లు పోసి వీడియోలో చూపిస్తున్న విధంగా రాగిపిండి ఏం ఉండలు లేకుండా నీళ్లతో మంచిగా కలిసేలా కలుపుకొని దీన్ని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టగానే రాగిపిండి ముద్దలుగా అయిపోతుందండి. అందుకే దగ్గరుండి కలుపుతా మంచిగా ఉడికి దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇలా రాగిపిండిని ఉడికించుకోవడం వల్ల రాగిపిండిలో పచ్చిదనం పోయి మనం చేసుకునే మిల్క్ షేక్ కానీ రాగి ముద్ద కానీ టేస్ట్గా ఉంటుంది. మామూలుగా పిల్లలు ఏదైనా రాగిపిండితో చేస్తే అంత ఇష్టంగా తినరు కదండి. ఇలా ఉడికించుకున్న రాగిపిండితో మనం చేసే షేక్స్ చేసివ్వండి, రోజు అవే కావాలని అడుగుతారు. ఇలాగా రాగి ముద్దంతా అయిన తర్వాత దీన్ని చల్లార్చుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ఉడికించుకున్న దానిలో నుండి ఇక్కడ నేను 3 స్పూన్లు వేస్తున్నాను. ఎంత కావాలనేది మన ఇష్టం అండి. దానిలోకి ఒక యాపిల్ కట్ చేసి ముక్కలు, తీపిదనం కోసం ఇక్కడ తేనె వేస్తున్నాను. తేనె ప్లేస్లో బెల్లం వేసుకోవచ్చు, ఖర్జూరాలు వేసుకోవచ్చు, మన ఇష్టం. తర్వాత కాచి చల్లార్చుకున్న పాలు ఒక కప్పు వేస్తున్నాను అనమాట. వీటన్నిటిని మంచిగా మిక్సీ పట్టేసుకొని చూసారా, మంచి షేక్ తయారైపోయింది. దీన్ని ఉదయం breakfast గా అన్నా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ కింద అన్నా తీసుకోవచ్చండి. లేకపోతే నీరసంగా ఉన్నప్పుడు ఇది చేసుకొనన్నా తాగొచ్చు. డ్రై ఫ్రూట్స్ అనేది మన ఆప్షన్ అండి. మన దగ్గర ఉంటే ఏముంటే అవి వేసుకోవచ్చు, అవి లేకపోయినా ఈ షేక్ బాగుంటుందండి. ఇది పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ రకం మిల్క్ షేక్ అయిందా, ఇప్పుడు చాక్లెట్ మిల్క్ షేక్ చేసుకుందామా అంటే అది రాగిపిండితో. ఇదైతే పిల్లలు అస్సలు వదలరండి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం ఉడికించుకున్న రాగి ముద్దలో నుండి 3 స్పూన్లు వేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. రాగిపిండితో పాటు ఇక్కడ నేను 3 స్పూన్ల కోకో పౌడర్ వేస్తున్నానండి. ఇది కూడా మీరు కావాలనుకుంటే పెంచుకోవచ్చు. ఇక్కడ తీపిదనం కోసమని 3 స్పూన్లు బెల్లం పొడి వేస్తున్నాను. ఇక్కడ స్వీట్ కోసమని బెల్లం పొడే కాదండి, కావాలనుకుంటే తేనె వేసుకోవచ్చు, లేకపోతే ఖర్జూరాలన్నా వేసుకోవచ్చు. నేనేమో బెల్లం పొడి వేస్తున్నాను. వీటన్నిటినీ ఇలా వేసుకొని దాంతోపాటు కప్పు కాచి చల్లార్చుకున్న పాలు కూడా వేసి మిక్సీ పట్టుకుంటే చాక్లెట్ రాగిపిండి మిల్క్ షేక్ రెడీ అయిపోతుందండి. ఇది అసలు ఎంత బాగుంటుందో తెలుసా అండి. పిల్లలకి ఇవ్వండి, రోజు ఇదే కావాలని అడుగుతారు. పిల్లల కోసమని స్పెషల్గా ఎందుకు చెప్తున్నానంటే అండి, మనమైతే ఏదైనా తింటాం తాగుతాం, కానీ పిల్లలు అన్నీ ఇష్టంగా తినరు తాగరు కదండి. అందుకోసమని స్పెషల్గా పిల్లలకైతే నచ్చుతుంది అని చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది చేసుకున్నామా, మజ్జిగతో కూడా షేక్ చేసేసుకుందామా అండి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని ఉడికించుకున్న రాగి ముద్దలో నుండి 3 స్పూన్ల రాగిపిండి, దాంతోపాటు ఇక్కడ నేను ఒక గ్లాసు మజ్జిగ చేసి పోసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు పెరుగన్నా వేసుకోవచ్చు. నేను రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు నచ్చకపోతే ఉప్పు కూడా మానేయచ్చండి. వీటన్నిటిని మిక్సీ పట్టుకుంటే ఇంకోటి రెడీ అయిపోయింది షేక్. ఏంటి ఇది మామూలుగా జావే కదా, షేక్ అని చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇలాగ మిక్సీ వేసుకొని రాగిపిండి ఉడికించుకొని చేసుకుంటే ఈ టేస్ట్ వేరుగా ఉంటుందండి. మామూలుగా మనం రాగి జావ చేసుకొని తాగుతాం కదా, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇలా చేసేవండి పిల్లలు దీన్ని కూడా ఇష్టంగా తాగుతారు. ఇప్పుడు ఇన్ని రకాలు చేసుకున్నాం కదా, ఇప్పుడు రాగి ముద్ద కూడా ఎలాగో చూద్దామా అండి. ఆ ఉడికించుకున్న పిండిలో నుండే మనకు కావలసినంత సైజులో రాగి ముద్ద అంటే రాగి పిండిని తీసుకొని ఇలా గిన్నెలో వేసుకోవాలి. ఆ గిన్నెకి ఆల్రెడీ నేను కొంచెం నెయ్యి రాశాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకుంటే స్మూత్గా ఉండలా తయారవుతుందండి. తినడానికి ఇప్పుడు ఇదంతా చేయాల్సిన అవసరం ఉందా అనుకుంటున్నారేమో. ఇలా నీట్గా ఉంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళం కానీ ఇష్టంగా తింటాం కదండి. ఇలా రాగి ఉండలా చేసుకొని ఇలా మధ్యలో చిన్న రంధ్రం పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకొని మనకి నచ్చిన చట్నీ కానీ, కారపొడి కానీ, సాంబార్ కానీ, లేకపోతే కొంతమంది చికెన్ కూర కూడా వేసుకొని తింటారండి. ఎలా అయినా తినొచ్చు. కొంతమంది అయితే పల్లీ చట్నీ దీని నిండా వేసుకొని కూడా తింటారండి. అయితే ఇక్కడ నేను ఈ పిండిలో ఉప్పు వేయలేదనమాట. ఉప్పుతో కావాలి టేస్ట్గా అనుకుంటే ఇలా ఉండ చేసుకునేటప్పుడే ఉప్పు వేసి చేసుకోవచ్చు, లేకపోతే పిండి ఉడికించుకునేటప్పుడైనా ఉప్పు వేసుకోవచ్చండి. నేను ఒకే పిండితో షేక్స్ చేస్తున్నాను, ముద్ద చేస్తున్నాననే ఉద్దేశంతో ఆ పిండిలో ఉప్పు వేయలేదనమాట. మీరు ఒట్టి రాగి ముద్దే చేసుకునేటట్టయితే పిండిని ఉడికించుకునేటప్పుడే కొంచెం ఉప్పు కూడా వేసి ఉడికించుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం నిమ్మకాయ పచ్చడి వేసుకొని, మునగాకు కారపొడి ఉంటే అది కూడా వేసుకొని చక్కగా తినేసానండి. ఇలా తింటే ఎంత బాగుందో తెలుసా అండి. సాంబారుతో అయినా చాలా బాగుంటుందండి. అలా అయినా ట్రై చేయొచ్చు, లేకపోతే పల్లీ చట్నీతో అయినా. పిల్లలకి ఇలా వెరైటీగా ఎప్పుడన్నా చేసి పెట్టొచ్చండి. వాళ్ళు వెరైటీగా ఉంది అని ఇష్టంగా తింటారు. అంతేనండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.